పాప భోగాలు వద్దనుకుంటే శ్రమలు భాగ్యంగా ఎంచుకోవాలి. పరిశుద్ధంగా జీవించాలంటే శ్రమలనే భాగ్యంగా ఎంచుకోవాలి. పరిశుద్ధత మనిషి జీవితానికి చాలా ముఖ్యం. నీ పరిశుద్ధత కోసం అవసరమైతే నీ ప్రాణమైన వదిలేసుకోవాలి. ఆ తీర్మానం నీలో ఉండాలి. చచ్చిన బ్రతికిన నా పవిత్రత నేను కాపాడుకోవాలి. నేను పాపములో చేయి పెట్టిన దినాన్న, పాపములోనికి అడుగు పెట్టిన దినాన్ని నేను చచ్చినట్టే. పాపం చేసి పేరు పొందాలి, డబ్బులు సంపాదించాలంటే బోల్డ్ మార్గాలు ఉన్నాయి. ఎవరికి? యోసేపుకి. కానీ ఎందుకు చెరలోకి వెళ్ళిపోయాడు? పరిశుద్ధంగా బ్రతికినందుకు. చాలామంది పరిశుద్ధంగా బ్రతకడం కష్టమని చెప్పి ఆగిపోతారు. అందుకే పాపములో చిక్కుకుంటారు. కష్టమైన నీకు ఒక తీర్మానం ఉన్నప్పుడు, ఒక నిర్ణయం ఉన్నప్పుడు, దేవునితో ఒక నిబంధన చేసుకున్నప్పుడు దేవుడు నీ నిబంధన స్థిరపరిచి నడిపిస్తాడు.